కొత్త రేషన్ కార్డుదారులు అప్లికేషన్ పెట్టుకున్న వారికైతే కొత్త బిగ్ డేట్ అండి. రేషన్ కార్డుదారులకు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ పెట్టిన వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. జూన్ నెలలో కొందరికి కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరైన విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే కార్డు వచ్చినప్పటికీ వారు రేషన్ తీసుకోవాలంటే 2 నెలలు ఆగాల్సి ఉంటుంది. సెప్టెంబర్ నెలలోనే వారు రేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీ అందరికీ నేను మీ cachichats అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోలో పూర్తి వివరాలు, రేషన్ కార్డు కొత్తదారులకు వచ్చిన అప్డేట్ ఏందనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా కొత్త వారు ఈ వీడియోని చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ముందుకు వెళ్తుంది కాబట్టి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు పరోక్షంగా మీరు సాయం చేసినట్లు అవుతుంది. అదేవిధంగా మీరు షేర్ చేయడం వల్ల మీరు తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు ప్రత్యక్షంగా సహాయం చేసినట్టు అవుతుంది. ఇక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ఒక విషయం ఏంటంటే, మీరు ఈ వీడియోని చూస్తున్నంతసేపు ఎక్కడ క్లిక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా చివరి వరకు చూడగలిగితే ప్రతి వివరం కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలరని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో స్కిప్ చేసి చూడడం వల్ల కొన్ని విషయాలు అర్థం కావు. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా చూడగలరు. ఇకపోతే లేట్ చేయకుండా మనం వివరంలోకి వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డుదారులకు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ పెట్టుకున్న వారికైతే శుభవార్త. జూన్ నెలలో కొందరికి కొత్త రేషన్ కార్డు మంజూరీ అయిన విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే కార్డు వచ్చినప్పటికీ వారు రేషన్ తీసుకోవాలంటే 2-3 నెలలు ఆగాల్సి ఉంటుంది. సెప్టెంబర్ నెలలోనే వారు రేషన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో ప్రభుత్వం చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబాలకు ఒకేసారి జూన్, జూలై, ఆగస్ట్ నెలలకు సంబంధించిన ఉచిత బియ్యం కోటా పంపించేసిన విషయమైతే అందరికీ తెలిసిందే. మళ్ళీ వారికి సెప్టెంబర్ నెలలోనే రేషన్ కోటాను అందించనున్నారు. ఈ నేపథ్యంలో జూన్ నెలలో కొత్తగా రేషన్ కార్డు అందుకున్న వారికి సైతం పాత కార్డుదారులతో కలిపి సెప్టెంబర్ నెలలోనే బియ్యం కోటా కేటాయింపు ఉంటుందని పౌర సరఫరాల శాఖ అధికారులైతే చెబుతున్నారు.
గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో వాటి పరిధిలోని సుమారు 1 లక్షకు పైగా కొత్త రేషన్ కార్డుదారులు మంజూరైనట్లు తెలుస్తుంది. మరోవైపు పాత కార్డుల్లో సుమారు 2 లక్షల కొత్త సభ్యులు, అంటే యూనిట్లు పెరిగినట్లు సమాచారం. 3 నెలల నుంచి మీ సేవ ఆన్లైన్ ద్వారా కొత్త కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తుండడంతో ఎఫ్ఎస్సి లాగిన్లో సుమారు 3 లక్షల పైగా నమోదైనట్లయితే తెలుస్తుంది. అంతేకాదు, సుదీర్ఘ కాలంలో పెండింగ్గా మగ్గుతున్నటువంటి పాత కార్డుల్లో కొత్త సభ్యుల చేర్పులకు సైతం ఆమోదం లభిస్తుంది. దీంతో కొత్త కార్డులతో పాటు పాత కార్డుల్లో సభ్యుల సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు రావడానికి మీరు చేసే చిన్న హెల్ప్ ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. ఎందుకంటే మేము ఎన్నో మాధ్యమాల నుంచి కష్టపడి తీసుకొని మీ ముందుకు వార్తా రూపంలో తీసుకొస్తాం కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మీకు మనవి చేస్తున్నాను. మళ్ళీ మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు cachichats, bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.